హాయ్ గాయ్స్, ఈరోజు రాగి పిండి దోశ ఎలా వేసుకున్నామో చూద్దాం. ఫస్ట్ పెనం పెట్టుకొని కొద్దిగా నూనె వేసుకొని లో ఫ్లేమ్లో పెట్టుకోవాలా. ముందుగా కలుపుకున్న రాగి పిండి, గోధుమ పిండి, బెల్లం అలా వేసుకోవాలా.
గోధుమ పిండి, బెల్లం.
సింపుల్గా చేసుకోవచ్చు ఇది. మార్నింగ్ టైం టిఫిన్ అయినా చేసుకోవచ్చు బాగా. పైన కొద్దిగా ఆయిల్ వేసుకుంటే సరిపోతుంది.
ఎండాకాలం కదా, చలువ.
ఎండాకాలం చలువ.
మూత మూత
అలా మూత పెట్టుకోవాలి, తొందరగా అవుతుంది.
దాంట్లో
దాంట్లోకి కొబ్బరి కారం టేస్ట్ బాగుంటుంది, రెండు కాంబినేషను.
కొబ్బరి, ఉప్పు, ఎర్రగడ్డలు, కారపొడి.
కొబ్బరి, ఉప్పు, ఎర్రగడ్డలు, కారం పొడి ఇవి వేసుకొని రోట్లో దంచుకోవాలి. లేదా మిక్సీకైనా కొట్టుకోవచ్చు. చూద్దామా, రెడీ అయిపోయింది. చూడండి ఎంత బాగా వచ్చిందో. రాగి పిండి దోశ రెడీ అయిపోయింది. ఆఫ్ చేసుకోవాలి, అయిపోయింది రెడీ. రెడీ అయిపోయింది. టేస్ట్ చూద్దామా.